అందరికీ నమస్కారం అండి. Bachi rao music స్కూల్కి welcome అండి. ఈరోజు పాఠంలో ప్రాథమికంగా సంగీతంలో బేసిక్ సంబంధించి సరళీ స్వరాల నుంచి మనం పాఠం నేర్చుకుందాం. ఈరోజు ఇది కొత్తగా సంగీతం నేర్చుకునేటటువంటి వారికి, అదేవిధంగా కొద్దిగా తెలిసినటువంటి వారి కోసం అండి. ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా వారానికి మూడు క్లాసులు చెప్పుకుందాం. సరళీ స్వరాలు, సరళీస్వరాల్లో మొదటి పాఠం సరళీస్వరాల నుంచి మనం ప్రారంభిస్తాం. సంగీతంలో సా పా స. సా అంటే కింది స్థాయి షడ్జమము, పా అంటే మధ్యమము, సా అంటే హెచ్చు స్థాయి, సా అంటే షడ్జమము. ఇక్కడ సరళీస్వరాలు ఏడు ఉంటాయి. సరళీస్వరాలు ఏడుని ఏమంటాం? స రి గా మ ప దా ని. ఇవి సరళీస్వరాలు. సంగీతానికి రెండు కళ్ళు శృతి, లయ. లయ అంటే తాళము, శృతి అనేది మన యొక్క గొంతు, అదొక ఫ్రీక్వెన్సీ. అంటే ఈ శృతి అనేది మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క శృతిలో పాడుతూ ఉంటారు. సాని షడ్జమము అంటాం, రి రిషభము అంటాం, గా గాంధారము అంటాం, మా మధ్యమము, పా పంచమము, దా దైవతము, ని నిషాదము. ఇక్కడ ఆది తాళంలో ఏడు తాళాలు ఉంటాయి. దాంట్లో ప్రథమంగా ఉన్నది ఆది తాళం. సరళీస్వరాలన్నీ కూడా ఆది తాళంలోనే ఉంటాయి. ఆది తాళము అంటే ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు. ఇక్కడ సంగీతంలో తాళాల్లో మూడు కాలాలు ఉంటాయి. మొదటి కాలము, రెండవ కాలం, మూడవ కాలము అని. మొదటి కాలంలో మనం ఒక చెయ్య, ఒక వే వేలు చెయ్య తీసుకుంటే చెయ్యని మనం ఒక ఒక దెబ్బ వేసినట్లయితే అది ఒక అక్షరము. ఒక దెబ్బ మూడు వేళ్ళు అంటే సా రి గా మా. ఒక దెబ్బ. చేతిని తిరగవేసినట్లయితే అది అనుధృతము అంటాం. చెయ్య ఇలా ఉంటే ధృతము, తిరగేస్తే అనుధృతము. అంటే సా రి గా మా అంటే ఒక దెబ్బ మూడు వేళ్ళు, మరి దెబ్బ తిరగ రివర్స్ చేస్తాం చెయ్యిని, మళ్ళీ ఒక దెబ్బ మళ్ళీ రివర్స్ చేస్తాం. అంటే నాలుగు అక్షరాలు, అంటే మొత్తం ఎనిమిది అక్షరాలకి మొదటి కాలం అనేది స్లోగా నెమ్మదిగా ఉంటుంది. ఇప్పుడు మొదటి కాలం గురించి మనం మాట్లాడుకుందాం. దెబ్బని చెయ్య ఇలా సింగిల్గా వేసినప్పుడు దాన్ని మనం ధృతము అంటాము, తిరగేస్తే అది అనుధృతము అంటాం. ఇప్పుడు ఇక్కడ సాని కింది స్థాయిలో స్లోగా మనం అంటే కింది స్థాయిలో సా. ఇక్కడ ప అనేది కాన్స్టెంట్గా ఉంటుంది, పా అనేది కాన్స్టెంట్, సా అనేది హై స్థాయి. అంటే స పా సా అంటే మనం ఇక్కడ మన గొంతు యొక్క స్థాయిని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటాం. ముందర స పా సా అంటే ఫస్ట్ సాకి తక్కువ ఫ్రీక్వెన్సీ, పాకి మధ్యంగా ఉంటుంది, దానికన్నా ఎక్కువ. మొదటి రోజు పాఠం సరళీస్వరాల్లో పాడదాం. స రి గా మా సా దెబ్బ, రీ మొదటి అక్షరం, మొదటి వేలు, గా రెండో వేలు, మా మూడో వేలు, పా అంటే దెబ్బ, దా చెయ్యి తిరగేయడం, దా మళ్ళీ దెబ్బ, నీ తిరగేస్తే స. మొదటిది దెబ్బ, స, రెండో మొదటి వేలు రి, రెండో వేలు గా, మూడో వేలు మా, మళ్ళీ సా దెబ్బ తిరగేస్తే నీ, మళ్ళీ దెబ్బ దా నీ దా, మళ్ళీ సా రి గా మా పా దా నీ సా సా నీ దా ప మా గ రి స సా రి గా మా పా దా నీ స సా నీ దా ప మా గ రి స. సాని దెబ్బ వేసి తర్వాత చివరి మూడు వేళ్ళు కూడా చిటికిన వేలు, మధ్య వేలు, ఆ తర్వాత వేలు కూడా రీ గా మా, మళ్ళీ చేయ దెబ్బ, తిరగేస్తే మళ్ళీ నీ, మళ్ళీ దెబ్బ తిరగేస్తే స, సని దప మగ రి. ముందర మనం గొంతు సరి చేసుకోవాలంటే శృతి ఎలాగంటే స పా సా అంటే మన తలకాయ కింద పెడితే సా, మజ్జిగ పెడితే పా, పైకి పెడితే సా. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Mistakes ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మిగతా క్లాసెస్లో మెరుగుప ట్రై చేస్తాను. ఈ హ్యా ఫింగర్ అనేది మీకు అర్థమైంది అనుకో.